మత్తయి గారు రాసిన పవిత్ర శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి శుభవార్త 15వ అధ్యాయము, పరిశుద్ధ వాక్యములు 29 నుంచి 37 వరకు. యేసు అక్కడి నుండి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండపైకి ఎక్కి కూర్చుండెను. అప్పుడు జనులు గుంపులు గుంపులుగా వచ్చి కుంటి వారిని, వికలాంగులను, గ్రుడ్డి వారిని, మూగవారిని, రోగులను అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాద సన్నిధికి చేర్చగా ఆయన అందరినీ స్వస్థపరిచెను. అప్పుడు మూగవారు మాటాడుటయు, వికలాంగులు అంగపుష్టి పొందుటయు, కుంటివారు నడుచుటయు, గ్రుడ్డివారు చూచుటయు జనసమూహము కాంచి విస్మయముంది ఇశ్రాయేలు దేవుని స్తుతించిరి. అనంతరం యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు 3 దినముల నుండి ఇక్కడ ఉన్నారు, వీరికి తినుటకు ఏమీ లేదు. వీరిని చూడ నాకు జాలి కలుగుచున్నది. వీరు మార్గమధ్యమున అలసి సొలసి పడిపోవుదురేమో, వీరిని పస్తుగా పంపివేయుట నాకు ఇష్టం లేదు అనెను. అప్పుడు శిష్యులు, ఈ ఎడారిలో ఇంతటి జనసమూహమునకు కావలసినంత ఆహారము మనము ఎచ్చటి నుండి కొనిరాగలము అని పలికిరి. అంతట యేసు, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవి అని వారిని అడిగెను. 7 రొట్టెలు కొన్ని చిన్న చేపలు ఉన్నవి అని శిష్యులు పలికిరి. ఆయన జనసమూహమును అచ్చట కూర్చుండుడని ఆజ్ఞాపించెను. పిమ్మట ఆయన ఆ 7 రొట్టెలను చేపలను తీసుకొని దేవునికి ధన్యవాదములు అర్పించి త్రుంచి తన శిష్యులకు ఇయ్యగా వారు ఆ జనసమూహమునకు పంచిపెట్టిరి. వారు అందరూ భుజించి సంతృప్తి చెందిరి. పిమ్మట మిగిలిన ముక్కలను 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలు పిల్లల మినహా భుజించిన వారు 4000 మంది పురుషులు. తరువాత యేసు జనసమూహమును పంపివేసి పడవనెక్కి మగదా ప్రాంతమునకు వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.